హలో హలో హలో, మీరు చూస్తున్న ఈ అందాల ముద్దుగుమ్మ పేరు సీత. పదహారణాల తెలుగింటి ఆడపిల్ల. నీతికి న్యాయానికి ప్రారంభిస్తే కానీ చెడు మాట వినదు, చెడుని ప్రోత్సహించదు. ఇలా నీతిగా నిజాయితీగా బ్రతికే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి, అవినీతికి పాల్పడి అక్రమాలకు పాల్పడి చేయరాని పనులు చేయలే ఎలా ఉంటాయో జరగబోయే కథలో చూడండి. ఈ నీతి నియమాలతో బ్రతికే ఈ స్త్రీ జీవితం సాఫీగా సాగుతుందా, లేక దుర్మార్గుల చేతిలో పడి నలిగి నాశనమైపోతుందా? అదే మా వాడిన గులాబీ. Okay sir.
గుండెకి సవ్వడెందుకో, పెదవులకి వణుకెందుకో. గుండెకి సవ్వడెందుకో, పెదవులకి వణుకెందుకో, పరువానికి పరుగెందుకో, తనువుకి తపనెందుకో. గుండెకి సవ్వడెందుకో, పెదవులకి వణుకెందుకో, పరువానికి పరుగెందుకో, తనువుకి తపనెందుకో. ఏమిటి కొత్త వింత, మదిలో ఏదో పులకింత, అర్థం కాని కవ్వింత, ఆశల గిలిగింత. ఇదేనేమో ప్రేమ నవయౌవన సీమ, ఇదే సుమా ప్రేమ ఆ మదనుడి మహిమ. గుండెకి సవ్వడెందుకో, పెదవులకి వణుకెందుకో, పరువానికి పరుగెందుకో, తనువుకి తపనెందుకో.
నా రాకుమారుడు వస్తానన్నాడు. నా మనసు నా తనువు రెండు తనకే.
హలో
హలో, ఇతని పేరు రాము. నీతి నిజాయితీకి మారుపేరు. వీరిద్దరూ మేనత్త మేనమామ కొడుకు. ఇద్దరు చిన్నతనం నుంచి ఒకే ఇంట్లో కలిసిమెలిసి తిరిగి ఒకరినొకరు పెళ్లి చేసుకొని జీవితాంతం కలకాలం హాయిగా బ్రతకాలని ఎంతో ఆశతో వీరిద్దరు ప్రేమించుకున్నారు. కానీ వీరి నిర్మలమైన ప్రేమ ప్రశాంతంగా సాగుతుందా, లేక మధ్యన ఒళ్ళు దుడుకుల్లో పడి కామందుల చేతుల్లో పడి నలిగి నాశనమైపోతుందా? దీన్ని జరగబోయే కథలో మీరే చూడండి. ఓకే.
ఎవరు?
ఎవరో చెప్పుకో చూద్దాం.
నా ఇంటికి వచ్చి నా కళ్ళు మూసే ధైర్యం ఇంకెవరికి ఉంటుంది? నా బావకే తప్ప. బావా,
సీత, నేను కళ్ళు మూయగానే నువ్వు భయపడలేదా సీత?
భయమా? భయం ఎందుకు బావా? అయినా నా ఇంటికి వచ్చి నా కళ్ళు మూసే ధైర్యం నీకు తప్ప ఇంకెవరికుంటుంది బావా?
సీత, ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో గాని నాకు నువ్వు దగ్గరయ్యావు. సీత, ఎవరూ లేని అనాథని దగ్గరకు చేర్చి నువ్వు మీ నాన్న నన్ను బాగా చూసుకుంటున్నారు అనుష. సీత, నాకు చాలా అదృష్టం సీత.
అదృష్టం నీది కాదు బావా, నాది. ఒక మంచి మనిషి నాకు తోడైనందుకు, అది నా బావైనందుకు అంతకంటే నాకు అదృష్టం ఏముంది బావా?
సీత, లేత చలిగాలి లాంటి ఆ చూపు, వెన్న కన్నా మెత్తనైన నీ మనసు, తమలపాకుల్లాంటి ఆ చెక్కిళ్ళు, గాలి గాలి తగిలితేనే కందిపోయే ఆ శరీరం, సీత, నిమ్మ పండు లాంటి ఆ రంగు, వింజామరులు లాంటి ఆ నల్లటి కురులు, ఉదయభాను కిరణాల వలె మేలిమి ఛాయితో మెరిసిపోయే ఆ సౌందర్యం, ఇంత అందాల రాశి నాకు దొరకటం చాలా అదృష్టం సీత. నేను నా పునర్జన్మ సుకృతం సీత.
సుకృతం నీది కాదు బావా, నాది. బావా, నువ్వు ఈ జన్మలో కాదు వచ్చే జన్మలో కూడా నా బావవే అవ్వాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బావా.
సీత, నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను సీత. సీత, కళ్ళు మూసినా నువ్వే, కళ్ళు తెరిసినా నువ్వే సీత. నిన్న రాత్రి ఏం చేశావో తెలుసా?
నేనా? నేనేం చేశాను బావా?
చెప్పమంటావా సీత?
నేనేం చేయలేదే, చెప్పు.
ఏమి చేయలేదా? నువ్వు నిన్న రాత్రి నేను పడుకుంటే నా దగ్గరకు వచ్చి, బావా నాకు నిద్ర పట్టడం లేదు, నేను కూడా నీ పక్కలోనే పండుకుంటానని నా పక్కలో పడుకుని నన్ను ఉక్కిరి బిక్కిరి చేశావు సీత. సీత, పెళ్లిగా ముందే ఇలాంటి పనులు తప్పు సీత అని చెప్పినా నా మాట వినకుండా నా మాట వినకుండా నా శీలాన్ని మొత్తం చేశావు సీత.
ఛీ, పో బావా.
పోవటం కాదు సీత, అలాంటి రోజు ఎప్పుడు వస్తుందా అని ఆశ సీత.
బావా, ఇంకా ఎన్నాళ్ళు నీ చదువు పూర్తయిపోయిందని మా నాన్నతో వెళ్ళి, మావయ్య నా చదువు పూర్తయిపోయింది, నీ కూతురుకిచ్చి నన్ను ఎప్పుడు పెళ్లి చేస్తావని మా నాన్నను అడగచ్చు కదా.
అప్పుడు మొదలవుతుంది యుద్ధం.
సరే బావా, మాటలు పడి మర్చిపోయాను, రా భోజనం చేద్దు గాని.
నేను వెళ్ళను సీత.
ఏ బావా, నువ్వు చదువు కోసం వెళ్ళాల్సిందే, చదువుకోవాల్సిందే.
నేను వెళ్ళను సీత, వెళ్ళను. ఆ చదువు నాకొద్దు సీత.
ఎందుకు బావా?
నువ్వు ఒక్క పాట పాడితే వెళ్తాను సీత.
నేనా? అలాగే పాడతాను, పాడిన తర్వాత మరి వెళ్ళాలే.
పాడు, ఒక్కసారి పాడు సీత.
బావా, పాట అయినా పల్లకి అయినా అది నీతోనే బావా.
పల్లకి ఎక్కుతాను, ఆ పైని.